రఘురామకృష్ణంరాజుకి స్పాట్ పెట్టడం వెనుక గత ఐదారు నెలలుగా ఇది పెద్ద చర్చగా ఉంది. దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా వైకాపా ఎప్పుడో ప్రారంభించేసింది. రఘురామకృష్ణంరాజు వ్యవహార శైలి అలాగే వైకాపా వైఖరి, ఈ రెండింటి మధ్య ప్రస్తుత రాజకీయాలు నడుస్తున్నాయి. రఘురామకృష్ణంరాజు ఎంపీ అయిన తర్వాత కేంద్రంలో ఏదైతే వైకాపా ఒక లైన్ గీసుకుంటుంది, వైకాపానే కాదు ఏ పార్టీ అయినా కూడా కేంద్రంలో ఒక ఎంపీలు ఢిల్లీ లెవెల్లో ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఎవరిని కలవాలన్నా కూడా ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సదరు పార్టీకి సంబంధించినటువంటి నేతలకు ఇన్ఫార్మ్ చేయటం కానీ, లేదా కలిసిన తర్వాత ఇలా కలిసానని చెప్పేసి స సంబంధిత నేతలకు ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రికో పార్టీ అధ్యక్షులకో చేరవేయాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ ఒక బీజేపీ అయినా ఇతరత్ర పార్టీలైనా ఒక కేంద్ర మంత్రిని కలిస్తే ఈ పర్పస్ మీద కలిసినట్టు కానీ అంతర్గతంగా పార్టీలో ఒక చర్చ సుహృద్భావంలో నడిచిపోవాలి. కానీ రఘురామకృష్ణంరాజు ఒంటరిగా వెళ్ళి అవి ప్రైవేట్గా కలుసుకునే పని అయితే అవి ఆ వీడియోలు కానీ దానికి సంబంధించిన ఫోటోలు కానీ బయటికి లీక్ చేయాల్సిన అవసరం లేదు. అలా చాలామంది నేతలు పర్సనల్గా కలుస్తూ ఉంటారు. అయితే కనుక ఇక్కడ అధికారికంగా కలుస్తున్నట్టు వైకాపా ఎంపీ ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిశారు, ప్రధానమంత్రిని కలిశారు. ఇటువంటి ఇటువంటి చర్చలు జరుగుతున్నప్పుడు పార్టీకి ఎక్కడో ఒక వెలితి మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అందుకని తరచుగా ఢిల్లీ లెవెల్లో విందులు ఏర్పాటు చేయటం, ఆ విందులకు అందరినీ పిలవడం, ప్రతిపక్షాలను కూడా ఆహ్వానించటం, అక్కడ ప్రతిపక్షాలతోటి కలిసి మెలిసి తిరగడం, వీటన్నిటికి కూడా ఎక్కడికక్కడ ప్రాంతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలో ఉండే ఎంపీలు చేస్తున్న వ్యవహారాలకి ఆయా పార్టీలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఇవన్నీ కూడా రఘురామకృష్ణరాజు చేయడం జరిగింది. మరి వీటినన్నిటినీ దృష్టిలో పెట్టుకున్నటువంటి వైకాపా మందు దీనికి విరుగుడుగా ఒక మందును కనిపెట్టేసింది కూడా. ఆ మందే గోకరాజు గంగరాజు. గోకరాజు గంగరాజుని దగ్గరికి తీసింది. తద్వారా గోకరాజు గంగరాజు కుమారుడు ఆ గోకరాజు గంగరాజు కుటుంబంలోని ఇతరత్ర సభ్యులందరినీ కూడా గుంపగుత్తగా తీసుకెళ్లి వైకాపాలో జాయిన్ చేసింది. గోకరాజు రంగరాజు ఇప్పుడు నరసాపురంలో ఒక కీలకమైన నేత, వైకాపా ఒక నేతగా కూడా ఎదుగుతున్నటువంటి పరిస్థితి. మరి దీన్నంతా గమనించినటువంటి ఎంపీ రఘురామ రఘురామకృష్ణరాజు కడుపు మంట. ఏదైతే తాను ఒక ఎంపీగా నియోజకవర్గంలో ఉండగా గోకరాజు గంగరా గోకరాజు గంగరాజు వాళ్ళ కుమారుణ్ణి తీసుకొచ్చి రంగరాజుని ఇక్కడ ఏర్పాటు చేయటం ఏంటి, ఇక్కడ ఉండటం ఏంటి అనే విధంగా ఒక ఆలోచనలోకి వచ్చినటువంటి రఘురామకృష్ణరాజుకి ఒక ఆలోచన పడింది. ఒక నెగిటివ్ యాంగిల్ అక్కడే స్టార్ట్ అయింది. పార్టీలో తనకు వ్యతిరేకమైనటువంటి వర్గం ఒకటి తయారవుతుంది, తనకు ప్రత్యామ్నాయంగా నియోజకవర్గంలో మరొక వ్యక్తి ఉన్నాడు అనే యాంగిల్లో ఉంది. ఈ దీనికి సంబంధించి వైకాపా కూడా కనీసం పార్టీలో తీసుకునేటప్పుడు తనతో ఒక మాట కూడా చెప్పలేదు అంటే దీని వెనుక సంథింగ్ హ్యాపెనింగ్ is there అని అనేది రఘురామకృష్ణరాజుకి బలంగా నాటుకుపోయింది. అప్పటి నుంచే గత నాలుగైదు నెలల నుంచి ఇక మొదలుకొని పార్టీ పార్టీని, ప్రభుత్వాన్ని విమర్శించటం, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ నేను అధినాయకుడిని విమర్శించలేదంటాం, అధినాయకుడిని విమర్శిస్తూ నేను అలా అనలేదనడం, ఈ విధంగా నెట్టుకొస్తూ ఏదైతే మీడియా వైకాపాకి ప్రతికూల మీడియాగా చెప్పుకునేటటువంటి ఆ మీడియాలో ఆ మీడియా వేదికగా చేసుకుని విమర్శించటం, ఇంటర్వ్యూలు చేయటం, ఈ విధంగా చేస్తూ నెట్టుకొస్తున్నటువంటి పరిస్థితి. అయితే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నిటికీ సంబంధించి ఎప్పటికప్పుడు తన తన తనకు సపోర్టుగా ఉండే విధంగా కేంద్రంలో పెద్దలను కలుస్తూ ఆ ఫోటోలను, ఆ వీడియోలను ఏపీలో ప్రమోట్ చేస్తూ, ప్రజెంట్ చేస్తూ ఇలా నెట్టుకుంటూ వస్తున్నాడు. అయితే కనుక దీనికి విరుగుడుగా జగన్మోహన్ రెడ్డి గోకరాజు గంగరాజును లైన్లో పెట్టాడు. గోకరాజు గంగరాజు స్టామినా కేంద్రంలో బలంగానే ఉంది. కేంద్రంలో గోకరాజు గంగరాజుకి ఒక ప్రధాని దగ్గర నుంచి ఒక అమిత్ షా అయితేనేమి ఇతరత్ర కేంద్ర మంత్రుల మధ్య బలమైనటువంటి ఒక అనుబంధం ఉంది కూడా. అమిత్ అమిత్ షాకి మంచి స్నేహితుడు గోకరాజు గంగరాజు. ఈ గోకరాజు గంగరాజుకు సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ జరిగేటటువంటివి. ఇతను ఏదైతే రఘురామకృష్ణరాజు ఆ ఢిల్లీలో చేస్తున్నటువంటి విందు వ్యవహారాల వెనక ఉన్నటువంటి మతలబు కానీ వీటన్నింటికి సంబంధించి గోకరాజు గంగరాజు మొత్తం ఒక డేటా సేకరి సేకరించేశాడు. అంతేకాకుండా ఇక్కడ రాష్ట్రంలో రఘురామకృష్ణరాజు వ్యవహారం ఏంటి, ఇతను చేస్తున్నటువంటి పనులేంటి, వీటన్నిటికి సంబంధించినటువంటి డేటా క్లిప్పింగ్లతో సహా ఆల్రెడీ అమిత్ షాతో పాటు ఆల్రెడీ కేంద్రంలోని ఇతరత్ర పెద్దలందరి దగ్గర ఉంది ఈ డేటా మొత్తం. మరి దీనికి అందరికి కారణం గోకరాజు గంగరాజు లాంటి లోకలగా స్వపక్షంలో ఉన్నటువంటి ఇద్దరు ప్రత్యర్థుల మధ్య జరుగుతున్నటువంటి వారిది. వారిద్దరు మాట్లాడుకోకపోయినా ఎవరిపైన వారు చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి సందర్భంలో ఆ అసమ్మతితోనో అసహనంతోనో రగిలిపోతున్న గోకరాజు రఘురామకృష్ణరాజు ఈ గోకరాజు గంగరాజు ఈ రంగరాజు వ్యవహారాలు ఇక్కడ తనకు తలకు మించిన భారంగా పరిణమించిన నేపథ్యంలో పార్టీపై సురుబురులాడటం మొదలుపెట్టాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆ వేటు వేయాలని, అనర్హత వేటు వేయాలని ఎంపీలందరూ కూడా కేంద్రంలోని ఓం బిర్లా, కేంద్ర స్పీకర్ ఓం బిర్లాని కలవడం జరిగింది. అయితే కనుక మూడు నెలల్లో వేటు వేయాలని చెప్పేసి విన్నవించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా జరగవు, నాకేమి కాదు, నా కేంద్రం బలం ఉందనే ధైర్యంతో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ఇప్పుడు నేరుగా కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. అయితే ఇందాక వచ్చి ఇందాక వస్తుందని మాత్రం అనుకోలేదు, కానీ ఇందాక వచ్చింది, ఆల్రెడీ తీసుకున్నారు, దీనికి కొంచెం హామీలు వచ్చాయి. అయితే కేంద్రంలో ఈ విషయానికి సంబంధించి రఘురామకృష్ణరాజుకి ఎవరు కూడా ఒక హామీ ఇవ్వలేదు. ఎన్నికల కమిషనర్ని కలిసినా కూడా దీనిలో పెద్ద నేరంగా పరిగణించాల్సిన అవసరం లేదు. అయితే కనుక ఎన్ని ఈ పిటిషన్లు ఈ వ్యవహారానికి ఆదిలో రఘురామకృష్ణరాజు అయితే కనుక ఏకంగా పార్టీ రద్దయిపోతుందనే విధంగా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఆవేశంగా కానీ, అనాలోచితంగా కానీ, లేదా అత్యుత్సాహంగా కానీ రఘురామకృష్ణరాజు మాట్లాడిన మాటలన్నీ కూడా కేంద్రానికి చేరవేసినటువంటి పరిస్థితి. ఎక్కడి నుంచి బీజేపీ నేతలే ఆ పని చేశారు. ఆ పని చేసింది కూడా గంగరాజు లాంటి వ్యక్తులే చేశారనేటటువంటివన్నీ కూడా తెలుసు. ఆల్రెడీ ఇందుకు సంబంధించి కౌంటర్ కౌంటర్ అటాక్గా రఘురామకృష్ణరాజు ఎవరితోటైతే కలిశారో అదేవిధంగా కేంద్రంలో కొద్ది గొప్ప బలం ఉన్నటువంటి బాలశౌరి కూడా సదరు నేతలందరినీ కూడా కలిసి రావడం, రఘురామకృష్ణరాజు వ్యవహార శైలి, అతని వైఖరి, అతని విన్యాసాల గురించి కూడా ప్రస్ఫుటంగా తెలియజేయడంతో రఘురామకృష్ణరాజుకి రఘురామకృష్ణరాజు వైఖరికి అక్కడ కొంచెం బ్రేక్ పడిందని చెప్పుకోవాలి. అయితే కనుక రఘురామకృష్ణరాజు ప్రస్తుతం తనకు సంబంధించి తన పరపతికి డ్యామేజ్ కాకుండా ఉండాలంటే తక్షణం ఇప్పుడు రాజీ రాజీనామాలకు సంబంధించిన మ్యాటర్ అయినా లేదా అనర్హత వేట్లు వేసినా అది ఇంకొక రెండు మూడు నెలలు సమయం పడుతుంది. అయితే కనుక కేంద్రానికి రాసిన లేఖకు సంబంధించి భద్రత కావాలనే లేఖకు సంబంధించి ప్రస్తుతం రాజ్నాథ్ సింగ్ని కానీ ఇటు అమిత్ షాని కానీ వీళ్ళందరినీ కలిసి తనకు సెక్యూరిటీ పంపండి అనే విధంగా కోరడం జరిగింది. అయితే కనుక సెక్యూరిటీ వస్తే రావచ్చు, సెక్యూరిటీ వస్తే రావచ్చు, కానీ సెక్యూరిటీ వచ్చినా కూడా కేంద్రంలో ఒక బలమైన వర్గం వైసీ వైకాపా వైపు నుంచి ఒక బలమైన వర్గం కూడా పావులు కదుపుతుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ రఘురామకృష్ణంరాజుపై వేటు వేయాలి అనేటటువంటి కోణంలోనే వైసీపీ పక్కా పథకాన్ని రచించింది. అందుకు సంబంధించి ఒక గ్రూప్ని కూడా గోకరాజు గంగరాజు అలా ఒక వర్గం తీవ్రంగా దీనికి సంబంధించి ఒక పని చేస్తుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణంరాజుకి సంబంధించిన మ్యాటర్ ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి. అయితే కనుక వైసీపీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గంగరాజుకి చుక్కలు చూపించాలని డిసైడ్ అయిపోయినట్టు మనకు కనిపిస్తుంది తాజా రాజకీయ పరిణామాల మధ్య.